హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఘాని రాణి. ఇవాళ మనం ప్రస్తుతం కల్వకుర్తి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి గురించి తెలుసుకుందాం. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రానికి చెందిన రాజకీయ నాయకుడు. ఆయన 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలల్లా కల్వకుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే లాగా ఎన్నికైనరు. తర్వాత ఈయన జననం ఇంకా విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాము. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు 1964 జనవరి 18ల తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం ఖానాపూర్ గ్రామంలో కసిరెడ్డి దుర్గారెడ్డి కృష్ణమ్మ గారి దంపతులకు జన్మించిండు. ఆయన 1 నుంచి 5వ తరగతి వరకేమో ఖానాపూర్ గ్రామం ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. తర్వాత 6 నుంచి 8వ తరగతి వరకు చుక్కాపూర్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. 9 మరియు 10వ తరగతి వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అయితే చదువుకున్నారు. ఇక కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు షాద్ నగర్ లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల ఆయన ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేసిండు. హైదరాబాద్ లా బీటెక్ పూర్తి చేసి రాజస్థాన్ లోని సింగానియా యూనివర్సిటీ నుంచి ఎంటెక్ కూడా పూర్తి చేసిండ్రు. తర్వాత ఆయన జీవిత భాగస్వామి మాధవి గారు. ఇక సంతానం విషయానికి వస్తే దుర్గా ప్రసాద్ ఇంకా కృష్ణ వంశీధర్ రెడ్డి ఇద్దరు. ఇక వృత్తి జీవితం గురించి తెలుసుకున్నట్టయితే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు హైదరాబాద్ లోని ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు ఆయన ఖర్చుల కోసం 10th ఇంకా ఇంటర్ విద్యార్థులకు ట్యూషన్స్ ఇట్లా చెప్పేవాళ్ళు. ఇక ఆ సమయంలోనే ఒక స్కూల్ పెట్టాలన్న ఆలోచన కూడా ఏర్పడడంతో ఎంటెక్ పూర్తి చేసినాక 1986-87లో హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ లా బ్రిలియంట్ గ్రామర్ హై స్కూల్ ఇట్లా ఏర్పాటు చేసిండు. ఇక ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా 64 బ్రిలియంట్ గ్రామర్ స్కూళ్ళను అయితే ఏర్పాటు చేసిండు. ఆయనకు 3 ఇంజనీరింగ్ కళాశాలలు ఇట్లా ఉన్నవి. ఇక రాజకీయ జీవితం గురించి తెలుసుకుందామా? కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు 2014లో రాజకీయాల్లోకి వచ్చిండు. ఆయన 2014 అసెంబ్లీ ఎన్నికలల్లా కల్వకుర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి టికెట్ అయితే ఆశించిండు. టికెట్ రాకపోవడంతో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి 3వ స్థానంలో నిలిచిండు. ఇక నారాయణ రెడ్డి గారు 2016లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో చేరిండ్రు. తర్వాత ఆయన 2016లో జరిగిన తెలంగాణ శాసన మండలి ఎన్నికలల్లా మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల నియోజకవర్గం నుంచి టిఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్సీ లాగా గెలుపొందిండు. ఇక నారాయణ రెడ్డి గారు 2018లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలల్లా కల్వకుర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి టిఆర్ఎస్ టికెట్ అయితే ఆశించిండు. కానీ టికెట్ దక్కలేదు. అక్కడ తెలంగాణ శాసన మండలికి 2021లో జరిగే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల స్థానానికి టిఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మళ్ళా రెండవసారి కూడా ఆయన పేరుని టిఆర్ఎస్ అధిష్టానం అయితే 2021 నవంబర్ 22న ఖరారు చేసింది. ఆయన టిఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నవంబర్ 23న నామినేషన్ పత్రాలు ఇట్లా దాఖలు చేసిండ్రు. తర్వాత మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికై ఇక నవంబర్ 26న గెలుపు పత్రాన్ని ఇట్లా అందుకున్నారు. తర్వాత కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు 2021 జనవరి 27న ఎమ్మెల్సీ లాగా ప్రమాణ స్వీకారం కూడా చేసిండు. ఇక నారాయణ రెడ్డి గారు 2023 అసెంబ్లీ ఎన్నికలలో మళ్ళా కల్వకుర్తి నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ టికెట్ అయితే ఆశించంగా ఆయనకు సిట్టింగ్ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ కు తిరిగి సీటు కేటాయించడం తోటి అసంతృప్తితోనే ఆయన 2023 అక్టోబర్ 1వ తారీఖున బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి 2023 అక్టోబర్ 1న న్యూఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఆయన 2023లో జరిగిన శాసనసభ ఎన్నికలలో కల్వకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి తల్లోజు ఆచారి గారి పైన 5410 స్వల్ప మెజార్టీతోని గెలిచిండ్రు. ఆయన కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలవడంతోనే డిసెంబర్ 8న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా కూడా చేసిండ్రు. ఇక ఇట్లనే ఇదే నియోజకవర్గంలో మరికొంతమంది నేతల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.